Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు మిరిండా అనే ఓల్డ్ టర్కీ మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో కామెంట్. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఈవిడ పేరు మిరిండా, వయసు ఫిఫ్టీ ప్లస్. ఈవిడకో కూతురు, తన పేరు జాస్మిన్. మిరిండా వయసులో ఉండగానే వాళ్ళ ఆయన కాలం చేసేశాడు. అప్పటి నుండి కూతురుని చూసుకుంటూ ఒంటరిగానే ఉండిపోతుంది. అయితే అప్పటి నుండి ఇప్పుడు వయసు యాభై దాటినా సరే ఆ ఏరియాలో ఉండే యూత్కు కూతురు మీద కంటే ఈవిడ మీదే క్రేజ్ ఎక్కువ ఉంటుంది. అప్పుడైనా ఇప్పుడైనా మిరిండా కనబడిందంటే చాలు సొంగగార్చుకునే మగాళ్లకు లెక్కే లేదు. అయినా మిరిండాను అప్రోచ్ అయ్యేందుకు మాత్రం జంకుతుంటారు. ఎందుకంటే మిరిండాది ఎవరినైనా రఫ్ ఆడించగలిగే మంచి కంచు లాంటి క్యారెక్టరు. అందుకనే మిరిండా జోలికి డైరెక్ట్గా రాకుండా దూరంగా ఉండి సైట్ కొడుతూ ఉంటారు. ఎంతమంది కళ్ళు తన మీద ఉన్నాయని తెలిసినా మిరిండా మాత్రం పట్టించుకోదు. భర్త పోయినా సరే నా ప్రాతివత్యాన్ని మాత్రం వదలనని దాన్ని పెట్టెలో పెట్టి తాళం వేసి ఇన్ని సంవత్సరాల నుండి జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తుంది. అయితే ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ తాళాన్ని దొంగలించేందుకే అన్నట్టు ఒకడొచ్చి ఊడిపడతాడు. వీడి పేరు బాబీ, బాడీ బిల్డర్ బాబీ. ఆ పేరు కంటే వీడిని కాట్రాజా అలియాస్ మడతకాజా అంటాం బెటరో. వీడొచ్చి మిరిండా ఉండే ఏరియాలో జిమ్ ఓపెన్ చేస్తాడు. ఏ ఏరియాలో జిమ్ ఓపెన్ చేసినా సరే ఆ ఏరియాలో ఉండే టాప్ టెన్ ఫిగర్స్ను లైన్లో పెట్టడం ఈ బాబీగాడి హాబీ. ఎక్కడికి రాగానే ఎంక్వైరీ మొదలెడతాడు, ఈ ఏరియాలో ఉండే టాప్ టెన్ ఫిగర్స్ ఎవరని. అయితే ఎవడిని కదిలించినా సరే ఒక పేరు మాత్రం కామన్గా వినబడుతూ ఉంటుంది. ఆ పేరే మిరిండా. మిరిండా అందం గురించి, మిరిండా క్యారెక్టర్ గురించి తెలుసుకొని మిరిండాను చూసిన తర్వాత బాబీగాడు డిసైడ్ అయిపోతాడు, ఎప్పటిలాగా పిల్ల మొక్కల్ని కాకుండా ఈసారి ఈ మహావృక్షాన్ని వంచి తీరాలి అని. అయితే అందరినీ డీల్ చేసినట్టు మిరిండాను కూడా డీల్ చేస్తాను అంటే కుదరదెక్కడా, తెలుసుగా మంచి కంచని. అందుకే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్ రూట్లో వెళ్ళాలి అనుకుంటాడు. ఆ ఇండైరెక్ట్ రూటే మిరిండా కూతురు జాస్మిన్. ఈ జాస్మిన్తో పరిచయం పెంచుకొని ఫ్రెండ్షిప్ చేయడం మొదలెడతాడు. వీడు మంచి ఫ్రెండ్ అనుకోని కొన్ని రోజుల తర్వాత జాస్మినే వీడిని ఇంటికి తీసుకువెళ్లి మిరిండాకు ఇంట్రడ్యూస్ చేస్తుంది. అయితే మిరిండాకు వీడిని చూడగానే లోపల జుమ్ జుమ్ అంటుంది. వాడిని చూడగానే ఆ బాడీ, ఆ హైటు, ఆ చెస్టు చూస్తుంటే అచ్చం చనిపోయిన మా ఆయనే గుర్తొస్తున్నాడని పైకి అందామనుకున్నా కూతురు ఫ్రెండ్ కాబట్టి అనలేక లోపలే అనుకుంటుంది. కూతురి బాయ్ ఫ్రెండ్ మీద ఇలాంటి ఆలోచనలు తప్పు తప్పు అనుకుంటుంది. అయితే కూతురుని ఎంక్వైరీ చేస్తే బాయ్ ఫ్రెండ్ కాదు, జస్ట్ క్యాజువల్ ఫ్రెండ్ మాత్రమే అంటుంది. ఆ మాటతో మిరిండా ఆలోచనలకు లైసెన్స్ దొరికినట్టు అవుతుంది. ఈ బాడీ బిల్డర్ గాడు తన భర్తను గుర్తుకు తేవడంతో ఇన్ని రోజులు తనలో పడుకొని ఉన్న నెమలి లేచి నాట్యం చేయడం మొదలెడుతుంది. వీడిని తన కూతురు ఇంటికి తీసుకువస్తుందంటే చాలు ఎప్పుడూ లేంది కలర్ఫుల్ కలర్ఫుల్ డ్రెస్సులు వేసుకొని వెయిట్ చేస్తూ ఉంటుంది.
ఇక వచ్చాక చూడాలి కూతురికి తెలియకుండా వీడికి సైట్ కొట్టేందుకు తను పడే తంటాలు. అయితే ఈమెడ పడే తంటాలు కూతురికి అర్థం కాకపోయినా మన కాట్రాజాగాడికి అర్థం కాకుండా ఉంటాయా? ఎలా లైన్లో పెట్టాలా అని తల బాదుకుంటుంటే అటువైపు నుండే పాజిటివ్ వైబ్రేషన్స్ రావడం చూసి ఆహా ఏమి నా లక్కు అనుకుంటాడు. ఆమె బాడీలో తనపై పాజిటివ్ వైబ్రేషన్స్ గమనించాక డైరెక్ట్గానే లైన్లో పెట్టేందుకు ట్రై చేస్తాడు. జాస్మిన్ లేనప్పుడు ఇంటి ముందు నిలబడి సైట్ కొట్టడం, నైటు రూమ్ ముందు నిలబడి అటూ ఇటూ తిరగడం, బయట ఫాలో చేయడం లాంటి రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటాడు. అయితే వీడు ఎన్ని కథలు పడ్డా పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఇస్తుంది గాని డైరెక్ట్గా మాత్రం ఓపెన్ కాదు. వీడు ధైర్యం చేసి మ్యాటర్ తగ్గొట్టలేకపోతాడు. వీడి అడ్వాన్సెస్ రోజు రోజుకు ఎక్కువవుతున్నా తనకు ప్రొసీడ్ అవుదామని ఉన్నా ఇరవై ఐదు సంవత్సరాల నుండి భద్రంగా కాపాడుకుంటూ వస్తున్న ప్రాతిపత్యం వదిలితే ఎలా అని కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. వీడు మాత్రం మిరిండాను కంట్రోల్ తప్పించేందుకు ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. అయితే ఆ ప్రయత్నాలు కాస్త సఫలమయ్యే రోజు రానే వస్తుంది. ఒకరోజు రాత్రి అమ్మా కూతురు ఇద్దరినీ బయటికి తీసుకుని వెళ్తాడు. తిరిగొస్తుండగా బాగా చలిగా ఉండటంతో జాస్మిన్ ఇంటికింకా చాలా దూరం నడవాలి, నా వల్ల కాదు, నేను పక్కనే ఉన్న ఫ్రెండింటికి వెళ్తాను, నువ్వు మా అమ్మను తీసుకెళ్లి ఇంటి దగ్గర జాగ్రత్తగా వదలమని బాబీకి చెప్పి వెళ్ళిపోతుంది. మిరిండాను తనతో వదిలిపెట్టి జాస్మిన్ వెళ్ళిపోగానే ఆహా దొరికింది ఛాన్స్ అనుకుంటాడు బాబీగాడు. నేరుగా ఇంటికి తీసుకువెళ్లకుండా మధ్యలో ఉండే బారుకు తీసుకువెళ్లి మిరిండా చేత నాలుగు పెగ్గులు తాగిస్తాడు. ఆ తర్వాత ఇంటికి తీసుకువెళ్లి మెల్లగా తన పని మొదలెడతాడు. మిరిండానేమో మంచి మత్తులో ఉండటంతో కంట్రోల్ తప్పుతుంది, బాబీగాడికి అడ్డు చెప్పలేకపోతుంది. ఇరవై ఐదు సంవత్సరాలు పెట్టెలో పెట్టి తాళం వేసి భద్రంగా దాచుకుంటూ వస్తున్న ప్రాతిపత్యం ఈ రాత్రితో హుష్కాకి. మొత్తానికి బాబీగాడు ఎవ్వరూ ఓపెన్ చేయలేని తాళాన్ని ఓపెన్ చేసేశాడు. ఇంకా తర్వాత ఏముంది, ఎటూ ఓపెన్ అయిపోయింది కదా అని మిరిండా తన కూతురికి తెలియకుండా వాడితో ఎఫైర్ కంటిన్యూ చేస్తుంది. ప్రతిరోజు సాయంత్రం కాగానే వాడి జిమ్ముకెళ్లడం, ఇద్దరూ కలిసి రూంలోకెళ్ళి జిమ్నాస్టిక్స్ చేయడం, మిరిండాలో స్ట్రా వేసి మరీ జుర్రేస్తుంటాడు బాబీగాడు. అలా వీరి ఎఫైర్ నిర్విరామంగా సాగుతుండగా ఒకరోజు రూంలో జిమ్నాస్టిక్స్ ముగించుకొని బయటకొస్తుంటే రూమ్ బయట తన కూతురు ఇయర్ రింగ్ పడిపోయి ఉండటం చూస్తుంది మిరిండా. ఆ ఇయర్ రింగ్ అక్కడ చూశాక మిరిండాకు డౌట్ వస్తుంది, వీడు తన్నే కాకుండా తన కూతుర్ని కూడా రూముకు తీసుకువస్తున్నాడా అని. ఇంటికెళ్ళాక కూతుర్ని డైరెక్ట్గా నిలదీస్తుంది, జస్ట్ ఫ్రెండ్స్ అన్నావు కదా, అసలు ఏం జరుగుతుంది మీ మధ్య అని. మరి కూతురికేమో వీళ్ల మధ్య నడుస్తున్న వ్యవహారం గురించి తెలియదు కదా. చాలా క్యాజువల్గా దానికోసం బాయ్ ఫ్రెండే కావాలా ఏంటి? ఈ మధ్యనే ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనే కొత్త కల్చర్కు రిబ్బన్ కటింగ్ చేశారు. బాబీయే నాకు దాన్ని దగ్గరుండి మరీ నేర్పిస్తున్నాడు, దీన్ని నువ్వు అంతగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదంటుంది. కూతురు చెప్పింది వినగానే మిరిండాకు బొర్ర తిరిగిపోయింది. అయినా సీరియస్గా తీసుకోకుండా ఎలా ఉంటుంది చెప్పండి? తన కూతురు కంటే అసలు విషయం తెలియదు, కానీ వాడికి తెలిసినా గాని ఇద్దరితోనూ డబుల్ గేమ్ ఆడాడు. కోపంతో మిరిండాలో ఉన్న అగ్నిపర్వతం బద్దలవుతుంది.
అచ్చం ఇలాగే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒకసారి తనలో అగ్నిపర్వతం బద్దలైంది. అప్పుడు తన భర్త కూడా అంతే, తనకు తెలియకుండా చిలక్కొట్టుళ్ళు కొట్టొచ్చాడు. ఆ చిలకల గురించి తెలిసాక తనతో ఉంటూ వేరే వాళ్లతో కులుకుతావా అని కోపంతో భర్త నెత్తి మీద ఒక్కటి బాదింది. మిరిండా వాళ్ళాయన ఆయనంతటాయన కాలం చేయలేదు, ఈవిడ దెబ్బకు కాలగర్భంలో కలిసిపోయాడు. గప్చిప్గా బాడీని మాయం చేసి అందరినీ మా ఆయన యుద్ధంలో పోయాడు అని నమ్మించింది. అట్టాంటి మిరిండాకు మళ్లీ అగ్నిపర్వతం బద్దలైతే ఏమవుతుంది? నేరుగా బాబీగాడి దగ్గరికి వెళ్తుంది. వీడేమో ఇంకా క్యాజువల్గా మిరిండాతో, నీ కూతురికి కొన్ని విషయాలు తెలియకపోతే నేర్పించాను, అయినా నాకు నీ కూతురు మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు, ఉన్న ఫీలింగ్స్ అన్నీ నీ మీదనే. టైంకి జిమ్లో కూడా ఎవరూ లేరు, ఆపర్చునిటీ యూజ్ చేసుకుందామని మళ్లీ మిరిండాలో స్ట్రా వేయబోతాడు. బట్ ఎవరితోనూ కులికాడు అని తెలిసాక భర్తనే వదల్లేదు. అలాంటిది తనతో తిరుగుతూ తన కూతుర్ని ట్రాప్ చేసిన ఈ బొగడాగాడిని వదులుతుందా? చేతికందిన డంబెల్ తీసుకొని బాబీగాడి నెత్తి మీద ఒక్కటి మోదుతుంది. అంతే, బాబీగాడు కూడా మిరిండా అకౌంట్లో హామ్ ఫట్ట. అప్పుడంటే భర్తను చంపినా ఎలాగోలా తప్పించుకుంది, బట్ ఇప్పుడు కుదరలేదు. అయినా సరే నాతో పెట్టుకున్నోణ్ణి ఊదేశాను అనే గర్వంతో అరెస్ట్ అవుతుంది. ఏ తాళాన్ని పడితే ఆ తాళాన్ని ఓపెన్ చేయకూడదు అనే విషయం మన కాట్రాజా అలియాస్ మడత కాజాకు చచ్చాక గానీ అర్థం కాదు. అక్కడితో ఈ మూవీ ఎండ్ అవుతుంది. So guys, how is it? I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంటు, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.